హలో అండి, నమస్తే అందరికీ. ఫిబ్రవరి 17న మా పెద్దబాబు బర్త్డే అయిందండి. అయితే ఆ రోజు కొంచెం ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేశామన్నమాట. ఒక 10 కేజీస్ రైస్, చికెన్ అదంతా చేసి ప్యాకింగ్ చేసేసి డిస్ట్రిబ్యూట్ చేసామన్నమాట. ఆ ప్రాసెస్ అంతా వీడియో మొత్తం కంప్లీట్గా షూట్ చేయలేదు నేను, కొంచెం రాగానే ఉంటుంది. అయితే ఈ వీడియో పెట్టాలా వద్దా అని కొంచెం ఆలోచించానండి. అంటే మేము చేసింది ఇలాగ చూపించాలా అని అనుకోవచ్చు, కానీ మేము ఈ విధంగా కొంచెం చేసాం కాబట్టి ఒక చిన్న పని, దీన్ని చూసి ఎవరైనా మనం కూడా ఇలాగ చేద్దామని ఆలోచన వస్తుంది అన్న ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో నేను పోస్ట్ చేస్తున్నాను. నాకున్న కొద్దిమంది సబ్స్క్రైబర్స్ అయినా కానీ ఈ వీడియో చూసి వాళ్ళు కూడా ఈ విధంగా చేసే ఛాన్స్ ఉంటుంది కదా, అందుకని ఈ వీడియో అనేది షూట్ చేశాను, ఇంకా అప్లోడ్ చేస్తున్నాను. అయితే పిల్లలకు కూడా తెలియాలండి, మనకున్నంతలో ఎంతో కొంత లేని వాళ్ళకి ఇవ్వాలి, ఫుడ్ రూపంగా కానీ, ఏదైనా వస్తువు రూపంగా కానీ, క్లాత్స్ కానీ, ఏదైనా what ever it is, కొంచెం హెల్పింగ్ నేచర్ అనేది పిల్లలకు కూడా ఇప్పటి నుంచి అలవాటు అవుతుందని ఈ విధంగా చేస్తున్నాను. ఇప్పుడు ఇది 12th అయిపోయి 13th birthday అండి మా పెద్ద బాబుకి. నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, కానీ ఇప్పటికి కుదిరిందండి. మా రంజాన్ నెలలో అయితే మేము ఏదో ఒకటి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కానీ ఏదో ఒక సహాయం చేస్తూనే ఉంటాము. కానీ ఈ విధంగా బర్త్డేకి చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇది హోప్ఫుల్లీ నేను కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ మా చిన్నబాబు బర్త్డేకి ఇంకా పెద్దబాబు బర్త్డేకి ఇద్దరి బర్త్డేస్ కూడా ఈ విధంగానే కంటిన్యూ చేద్దామని అయితే ప్లాన్ అయితే ఉందండి. అయితే ఇది స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా మా అమ్మ వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు అందరూ హెల్ప్ చేశారండి. చక్కగా అందరూ కలిసి ఈ విధంగా ఒక 10 కేజెస్ అయితే ప్రిపేర్ చేసాము. రైస్, బగారా రైస్, చికెన్, ఇంకా పెరుగు చట్నీ అనమాట. ఇదంతా చేసి ప్యాకింగ్ అది అయిపోయి 7 కల్లా కంప్లీట్ అయిందండి. అది ప్యాకింగ్ కూడా చేసుకొని పిల్లల్ని తీసుకెళ్ళి, అక్కడ మేముండేది విజయవాడ అండి, విజయవాడ భవానీపురంలో ఉంటాము. మాకు ఇక్కడ కుమ్మరిపాలెం బ్యారేజీ అటువైపు అంతా డిస్ట్రిబ్యూట్ చేసేసి వచ్చామన్నమాట. అంటే ఇది ఎక్కువ అమౌంట్ కాదు, కానీ ఇదైతే ఇనిషియల్గా మేము స్టార్ట్ అయితే చేసాము. ఇన్షాల్లా ఇంకా ముందు కూడా ఈ విధంగానే కంటిన్యూ చేసి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అనే ప్రోగ్రామ్ అనేది కొంచెం ఇంప్రూవైజ్ చేసి దానికి ఇంకా అడిషనల్గా ఏమన్నా, మా చిన్నబాబు బర్త్డే అయితే డిసెంబర్లో వస్తుంది, ఇంకేదన్నా దానికి అడిషనల్గా డిసెంబర్లో కాబట్టి కొంచెం బ్లాంకెట్స్ అలాంటివి కూడా కొంచెం మాకున్నంతలో అండి, ఏదైనా కానీ మనకున్నంతలో కొంచెం సహాయం చేయాలి ఎదుటి వాళ్ళకి, లేని వాళ్ళకి. లేని వాళ్ళు అంటేనండి మనకంటే కొంచెం తక్కువగా ఉన్నవాళ్ళు వాళ్ళకి మనం డిస్ట్రిబ్యూషన్ అనేది చేయొచ్చు, సహాయం అనేది చేయొచ్చు అనేది నా ఒపీనియన్ అనమాట. హోప్ఫుల్లీ ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ విధంగా అయితే ప్యాకింగ్ అది చేసామండి. ఏదైనా కానీ మనకున్నంతలో సహాయం చేయాలండి. మాకు మా ఇస్లాం మతంలో అయితే ఇలాంటి అన్నదానానికి కానీ దాన ధర్మాలకి చాలా ప్రిఫరెన్స్ ఉంది. మేము కంపల్సరీ ఇది చేయాలన్నమాట. ఓకేనండి, ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.